Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఓట్స్తో ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఇది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. అంతేకాదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇలా హెల్తీగా టేస్టీగా తింటూనే వెయిట్ లాస్ అయిపోవచ్చు. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కానీ కాదండి, లంచ్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. ఇది ఒక్కసారి తిన్నట్లయితే డేకి సరిపడా ఎనర్జీ మొత్తము లభిస్తుంది. దీన్ని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా నేను చూపిస్తున్నటువంటి పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని తప్పకుండా కామెంట్ చేయండి. అలానే మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దామా? దీనికోసం మనం వెజిటేబుల్స్ అన్నిటినీ చిన్నగా చాప్ చేసుకుందామండి. నేను దీని ప్రిపరేషన్కి గాను క్యారెట్ని, ఆనియన్ని, టొమాటోని, బీన్స్ని, అలాగే స్వీట్ కార్న్ మరియు గ్రీన్ పీస్ని తీసుకున్నానండి. మీరు మీకు అవైలబుల్గా ఉన్నటువంటి వెజిటేబుల్స్ను చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయిని తీసుకునేసి దానిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని కానీ గీని కానీ యాడ్ చేసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత దానిలో పావు స్పూన్ వరకు ఆవాలను, హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. దానిలోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని, అలాగే చిన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా యాడ్ చేసి 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ను యాడ్ చేసుకునేసి ఇంకో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దానిలోనే కరివేపాకును, చిన్నగా కట్ చేసుకున్నటువంటి బీన్స్ను కూడా యాడ్ చేసి ఇంకో 1 to 2 minutes పాటు మగ్గనివ్వాలండి. ఇలా ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడాను బాగా మగ్గిన తర్వాత దానిలో మనం స్వీట్ కార్న్ని యాడ్ చేసుకుందాము. హాఫ్ కప్ వరకు స్వీట్ కార్న్ని యాడ్ చేసుకొని దాన్ని 1 మినిట్ పాటు మగ్గనిచ్చాలి. స్వీట్ కార్న్ అనేది మగ్గడానికి ఎక్కువ టైం పడుతుంది, వెంటనే మగ్గిపోతుంది. అదే టైంలో గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేసి ఇంకో 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి వెజిటేబుల్స్లో మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి హాఫ్ టమోటాను కూడా యాడ్ చేసుకునేసి టమోటా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమోటా మగ్గిన తర్వాత దానిలో టేస్ట్కి తగ్గట్లు రాక్ సాల్ట్ని కానీ లేదంటే సాల్ట్ని కానీ యాడ్ చేసి ఒక చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాని మీద ఒక లిడ్ని పెట్టుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత చూసినట్లయితే వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గుంటవి. అప్పుడు 1 కప్ వరకు ఓట్స్ని యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకో 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ అయ్యి ఒక ఫ్రై చేసుకున్న తర్వాత ఓట్స్లో మనం 1 కప్ కాను 2.5 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందామండి. మీకు ఒకవేళ ఓట్స్ అనేది థిక్గా రావాలి అంటే మీరు 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నాకు లూజ్ కన్సిస్టెన్సీ కావాలి కనుక నేను 2.5 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకునేసి ఇంకొక 2 to 3 minutes పాటు కుక్ చేసుకున్నట్లయితే ఓట్స్ కిచిడి రెడీ అయిపోతుందండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే, ఎంతో కొంత మీకు హెల్ప్ అవుతుంది అన్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా ఫాలో చేయండి. Thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to HomeMaking Ideas by Viri.